హాయ్ అండి, welcome to my channel Srinu Roja Vlogs. నేనైతే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజైతే ఈరోజైతే రోజు అయితే స్పెషల్గా ఏం చెప్పబోతున్నారు రోజా? రోజు అయితే మటుకండి పొద్దున్న లేచి ఎర్రాక చూడుతున్నాను. ఇంకా టైం అయితే ఇప్పుడు ఏడున్నర వచ్చిన టైం అయితే. ఏది మరి స్పెషల్ ఏంది ఈరోజు అయితే?
చెప్పు నువ్వే.
స్పెషల్ అయితే ఈరోజు అయితే పెసరట్ట, పెసర వడల.
పెసర వడలు,
సరే అండి, సండే స్పెషల్గా అయితే రోజు అయితే స్పెషల్ పెసర వడల లేకపోతే పెసరట్ల
పెసర వడలు,
వడల. సరే అండి, పెసర వడలంట. మరి దాంట్లోకి ఏంటిది మరి కర్రీ?
టమాటా చట్నీ.
టమాటా చట్నీ. సండే ఏంది వెరైటీగా ఎన్ని అడుగుతుంటే మరి టమాటా చట్నీ అంటే మళ్ళీ నేను అడుగుతున్న కర్రీ గురించి.
అది
సరే అండి, ఇంక రోజు అయితే పొద్దు పొద్దున్నే లేచి ఆమె శుభ్రంగా అయితే కసులు కూడా ఊడ్చేసుకుంది. ఇంకా బట్టలు మొత్తాన్ని సర్దేసేసుకుని శుభ్రంగా అన్నీ అయితే ఇంకా పిల్లలకి అయితే టిఫిన్ పెట్టుకో టిఫిన్ పెట్టుకోవడం లేట్ అయితే. ఇంకా ఆదర్శ్ అందరు హాయ్ చెప్పు. చూశారు కానీ అందరు హాయ్ చెప్పు. సండే సన్ అందరూ చెప్పు అందరికీ. సరే
తెల్లు కావాలి.
ఎత్తుకో ఎత్తుకో ఎత్తుకో. అందరికి హ్యాపీ సండే చెప్పు. చూశారు కండి, నా కొడుకు ఇప్పుడే అయితే మొత్తం అన్ని మాట్లాడటానికి ట్రై చేస్తున్నాడు. ఇంకా రాలేదు ఇంకా పూర్తిగా అయితే. ఇంకా ఈ సంవత్సరం పోతే వచ్చే సంవత్సరానికి, అంటే ఈ సంవత్సరం మధ్యలోనే సగం వంతు కానీ మొత్తం పూర్తిగా మాట్లాడతావా నత్తి లేకుండా అంతా. సరే అండి. అబ్బో నెత్తని కాదు ఫేస్ అట్ట పెట్టాడు.
నానా నానా
అందరు సండే సో సరే అండి. ఇంకా రోజు అయితే పెసరట్ వాళ్ళు చేయబోతుంది. వాటికి కావాల్సిన మొత్తం అయితే ఐటమ్స్ మొత్తం అయితే తీసేసుకుంది. ఏం తీసుకున్నారు రోజా? పెసరపప్పు ఇవన్నీ తీసేసుకున్నావా? సరే, ఇంకా పెసర వాళ్ళకి అయితే తీసుకువేసుకుంది పెసరపప్పు, అదేవిధంగా పచ్చిమిర్చి, కొత్తిమీరాకు, అల్లం.
ఇవన్నీ రాత్రి నానబెట్టేసానండి. పెసర పెసర్లు అయితే ఇంకా శుభ్రం కడిగేసాను. కడిగేసి ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. వాటిలో కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిర్చి, అల్లము, కొత్తిమీర, సాల్ట్, జీలకర్ర. ఫస్ట్ అయితే మన పెసరపప్పు అయితే మిక్సీ పట్టేద్దాం కచ్చపచ్చగా.
పెసర వాళ్ళు కూడా చేస్తారా?
చూ చూస్తా చూస్తా ఉండరాదు.
నువ్వు నువ్వు చేసి నేను చూసేదాకా ఉంటాను, నాకు టైం లేదు అందుకే అంటాను నేను.
సరే మరి ఏం చేస్తాం.
ఇంకా నువ్వు వండితేనే కానీ తినేలేదు, వండకుండా తినేట్టు వెళ్తాను.
ఎవరి గోల వాడిది అన్నట్టు అక్షయ్ చూడండి బాబు మెట్లు ఎక్కుతున్నాడు. ఆదర్శ్ హాయ్ చెప్పురా, హాయ్ చెప్పు. హాయ్ అండి అందరికి, గుడ్ మార్నింగ్ చెప్పు. ఎక్కిరెత్తున్నావా? సరే
సరే అండి, ఇంక ఈ విధంగా అయితే మనం కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టేసుకోవాలా. ఈ విధంగా అయితే బాగా పట్టేసుకోవాలండి. ఇంక ఈ విధంగా
మిక్సింగ్
ఇంకా అలానే కొత్తిమీర పచ్చిమిర్చి కూడా దీనిలో మిక్సీ పట్టేస్తాను. అందులోకి కొత్తిమీర కొంచెం వాటర్ లేయి. ఇంకా అలానే పచ్చిమిర్చి అల్లం ముక్కలు కూడా మిక్సీ పట్టేసుకుందామండి. ఈ లోపు అయితే మా ఆయన వచ్చేసి కొత్తిమీర చాలా సన్నగా తరుగుతూ ఉంటాడు, అందుకని చెప్పేసి మా ఆయనకు అప్పు చెప్పాను. అదైతే ఎంత సన్నగా కట్ చేస్తాడంటే అంత సన్నగా కట్ చేస్తాడు. మొత్తం అయితే శుభ్రంగా కడిగేసుకున్నాము. అవి కూడా కోసేవాడు, ఏం కాదు. అసలు వాటిలోనే ఎక్కువ ప్రోటీన్స్ ఐటమ్స్ ఉండేవి తెలుసు. మా ఆయన అంటే కొత్తిమీర తినకదండి, అందుకని చెప్పేసి మా ఆయన అనేది ఎక్కువ అవాయిడ్ చేస్తూ ఉంటాడు. ఇంక ఈ లోపు అయితే నేనైతే మిక్సీ పట్టేస్తాను. అయితే కచ్చపచ్చగా అల్లం పచ్చిమిర్చి మిక్సీ పట్టేసానండి. ఇంకా మన పిండి కూడా రెడీ అయిపోయింది కదా, పెసర పిండి. అలానే మా ఆయన వచ్చేసి కొత్తిమీర కూడా కట్ చేయటం ఇంకా అవ్వలేదు, అవ్వొచ్చింది. ఇంక ఇదైతే మొత్తం వచ్చేసి దాంట్లో వేసేసుకున్నాము. చూసారండి మా ఆయన కొత్తిమీర అంత సన్నగా కట్ చేస్తాడంటే అంత సన్నగా కట్ చేసాడు. దీంట్లో వేసే ఇంకా ఇంకా చాలా తీసే మిక్సీ పట్టినట్టు చేసే కదా. వెళ్ళమ్మా కొనుక్కొచ్చుకోవడానికి వెళ్ళావా? ఇంట్లో నీకు టిఫిన్ చేసాక హాయ్ చెప్పు.
కావాలి.
వాడేమో నాకు వద్దని.
నీ బొమ్మ కాదు, బొమ్మ బొమ్మ బొమ్మ.
సరే అండి, మొత్తం అయితే కలిపేసే కదా. ఇంకా దీంట్లోనే కొంచెం అలానే కొంచెం కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు మా ఊర్లో చాలా అరుదుగా దొరుకుతూ ఉండిద్ది, అందుకని చెప్పేసి కరివేపాకు కొంచెం చిన్న చిన్న ముక్కలు చేసేసుకొని వేసేసుకోవాలా.
తీయద్దమ్మా మా మా అమ్మా తీయద్ద.
అలానే కొంచెం జీలకర్ర, తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఆయిల్ కూడా పెట్టేసాను పోయినా.
మొత్తం అయితే ఈ విధంగా మిక్సీ చేసేసుకున్నాము. చాలా మంచిదండి పెసరపప్పు, చాలా చలవ. అసలు సండే వ్లాగులు తెద్దామంటే అసలు కుదరట్లేదు. అసలు ఈ మధ్య పనులు ఎక్కువైనాయండి. అసలు యూట్యూబ్ ఫస్ట్ లో అయితే ఎప్పుడు సండే వ్లాగ్ ఏదో ఒకటి తీసేదండి. ఏదే చూసారు కదా వీడియోస్, మైసూర్ బోండం ఒకటేనో చిట్టు పునుగులు, ఆ విధంగా అయితే సండే సండే చేస్తూ ఉంటానండి. ఇంకా ఈ మామూలుగా అయితే చేసుకుంటున్నా కానీ ఇంకా వీడియో తీయటం అయితే కుదరట్లేదు. అందుకని చెప్పేసి ఇంక ఈ రోజన్నా తీయాలని పెసర వాళ్ళు అయితే చేస్తున్నాను. ఈ ప్రాసెస్లో అయితే కలుపుకోండి, చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఆయిల్ కూడా పెట్టేసాను, ఆయిల్ కూడా హీటెక్కుతా ఉంది. బయట చేద్దామంటే ఇంకా అందరూ జనం తిరుగుతూ ఉన్నారండి పొద్దు పొద్దున్నే, అందుకని చెప్పేసి బయట చేయట్లేదు. లేదంటే బయట అయితే ఇంకా బాగుండిద్ది.
చట్నీకా
చట్నీకి వచ్చేసి శనగగుళ్ళను అలానే పచ్చిమిర్చి టమాటాలు అయితే వేపేసాను. ఆయిల్ కూడా హీటెక్కుతా ఉంది. సరే అండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. మన ఇంకా వడలు అయితే వేసేసుకుందాం. ఈ వడల ఈ విధంగా అయితే వాటర్ కొంచెం ఒక పేపర్ తీసుకొని ఇలాగైతే తీసుకుందాం అండి కవరు. దాని మీద ఇంకా ఈ విధంగా చిన్న చిన్న బాక్సాలు ఇలా తీసుకొని ఇంక ఈ విధంగా అయితే వేసేసుకుందాము.
ఏది ఏదైనా కవర్ మీద పెట్టుకోవాలా?
అప్పుడు అనేది రౌండ్ షేప్ అంతా బాగుంటుంది.
అదే రౌండ్ షేప్ కోసం కాదు, అది వేసి పెట్టుకునేది కవరు. అట్టా మెత్తగా వచ్చిద్దాన్ని భూమిలాగా కవర్ మీద పెట్టుకున్న అట్ట వేసుకోవాలి.
అవునా? ఓరే నాకు తెలీదే.
అది కవర్ మీద పెడితే ఆయన అమ్మనే కరసపోకుండా ఆయన చేసేది.
అంటే మన చేతులకి ఖర్చు పోకుండా బాగా వచ్చింది. ఈ విధంగా అయితే వేసేసుకోవాలండి వాళ్ళు.
సరే, నేను ఇంకా రోజు అయితే వేసిద్ది. ఇంకా నేనైతే చట్నీ చేయబోతున్నాను.
చట్నీ మిక్సీ పట్టేసి ఇంక ఈ విధంగా అయితే వేపేసుకోవాలండి. చూసారు కదా, మనం బ్రౌన్ కలర్ వచ్చేసి ఇంకొకటి వేసుకుంటే ఒకటి అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఇదిగో
ఏంది?
నెత్తి మీద పెట్టుకోవా గిన్నెలయ్యా.
సరే, నేను ఇంకా కాలనీ ఈ విధంగా హాట్ బాక్స్ వేస్తున్నాను. ఎందుకంటే వేడి పోకుండా వెచ్చగా ఉంటానికి అని చెప్పి, మళ్ళీ తినేటప్పుడు చల్లగా ఉంటే తినబుద్ధి కదని చెప్పి ఇంక ఈ విధంగా హాట్ బాక్స్ వేస్తున్నాడు.
సరే అండి, ఇంకా చట్నీ అయితే పట్టేసాను. రోజు అయితే ఈ విధంగా అక్కడ వల్ల అయితే వేసుకుంటుంది పెసరపప్పు వాళ్ళు అయితే. ఇంక నేనైతే చట్నీ అయితే రెడీ చేసేసాను. ఇంకా తిరమత వేసేసుకున్నాను.
అంటే మన టిఫిన్ చేయటం అయితే అయిపోయింది. మొత్తం అయితే ప్రిపేర్ చేశాను. చట్నీ చేశానండి, టమాటా చట్నీ. అదేవిధంగా పెసర వడలు చూసారు కదా, చాలా బాగున్నాయి. ఇంకా ఆశ్రిత అయితే వడ్డిచ్చేసేది. వడ్డీ ఆశ్రిత డాడీకి చిన్న చిన్న చేతులతో వాళ్ళ డాడీకి చూడండి చక్కగా వడ్డిస్తుందా. వెనక్కి జరుగు నువ్వు, మరి కాలు తీ అక్కడ ప్లేట్ దగ్గర పెట్టుకో. ఎయ్యి ఏంది వడలు ఏంది రెండే వేసా డాడీకి. అబ్బో నువ్వు కూడా వేసుకో. ఇంకా ఉండే అమ్మమ్మ చక్కని పనులు చేస్తుంటే.
అదిగోండి అదిగోండి చెట్టుని వేస్తాను.
ఇంకే ఫ్యామిలీతో ఇలాగ చేసుకోవటం అయితే నాకైతే చాలా సంతోషంగా ఉండిద్దండి ప్రస్తుతం. ఇంకా మీ అందరి హ్యాపీ సండే అండి. ఇంకా ఈ మధ్య చెప్పే కదా ఎంత క్లాస్ సండే వ్లాగ్స్ తీయటం అయితే అసలు కుదరట్లేదు, అందుకని చెప్పేసి సండే వ్లాగ్స్ తీయట్లేదండి. ఇంకా ఇదే విధంగా ఈరోజు మన న్యూ ఇయర్ సంతోష సంవత్సరం ఫస్ట్ ఆదివారం అండి ఇదైతే. అందుకని చెప్పేసి సంవత్సరం ప్రతి ఒక్క ఆదివారం నేను ఇంక ఇదే విధంగా సంవత్సరం మొత్తం వీడియోలు తీయాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకోండి. హాయ్ చెప్పు ఆదర్శ్. సరేనండి, ఇంకా మన పెసర వడల టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం. మా ఆశ్రిత వచ్చేసి నాకు కూడా వడ్డిచ్చేసిందండి. ఇంకా అదేవిధంగా వాళ్ళ తమ్ముడు కూడా వడ్డిచ్చేసింది. వాళ్ళ తమ్ముడు ఎంత చాలా చట్నీ ఇంత అట్లా టేస్ట్ చేసాడండి. ఇంకా మా ఆశ్రి వచ్చేసి కూడా ఏది అసలు ఎలా ఉంది గ్యారె వడలు చూసారు కదండి, ఇంకెంత బాగా కుక్ అయిపోయినాయా. అబ్బో సూపర్గానయా.
మా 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 మా
తిను తిను. మా ఆయన వచ్చేసి ఇంక మాట లేదు పలుకు లేదు, ఇంక తింటా ఉండేసాడు. ఎలా ఉన్నాయి బాబు పెసర వడలు?
సూపర్ ఉన్నాయి.
ఇంక ఈ విధంగా చేసుకోండి, చాలా చలవ. పెసర్ల పప్పు కూడా చాలా మంచిది, మంచిదే కదా పెసరపప్పు.
తినే తిండి ఏదైనా సరే మంచిదే. తినే తిండి ఏదైనా సరే మంచిది.
అమ్మా అమ్మా
ఇంక ఈ విధంగా మనం కూడా టేస్ట్ చేద్దామండి. ఇంకా మన పెసర వడలు ఎలా ఉన్నాయి అనేది ఈ విధంగా చట్నీ ముంచేసుకొని
మా ఏయ్ చట్నీ అమ్మా అమ్మా ఎక్కడ పెట్టు ఇది నాకు.
చాలా బాగున్నాయండి చట్నీ కూడా పెసర వడలుగా.
బెదరకాని ఇంట్లో పనులు చేసేసుకొని పిల్లలకైతే స్నానం చేసి ప్రార్థనకి అయితే వెళ్ళాలండి. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నేను ఆశ్రిత మా ఆయన పిల్లలు అందరూ రెడీ అయిపోయాం. ప్రార్థనకి అయితే వెళ్తున్నామండి. చేసి హాయ్ చెప్పు. ప్రార్థనకి వెళ్తున్నామండి మేము. ఇంకా బైబిల్ తీసుకో మరి పా. ఇంకా వెనకాల మా ఆయనను అక్షయ్ వస్తున్నాడు, ఆదర్శ వస్తున్నాడు. ఇంకా అక్షయ్ వచ్చేసి ఇలా రెడీ అయిపోయాడు. ప్రార్థనకి వెళ్ళి నాకు మాట్లాడు.
బాగు చేయండి. వైసమక్కను కూడా జ్ఞాపకం చేసుకోండి. తనకు కూడా సంపూర్ణ ఆరోగ్యం, స్వస్థత ఇచ్చి ఈ నూనెను మీ రక్తంగా.
ప్రార్థన నుంచి అయితే వచ్చేసాము. ఇంకా ఆశ్రిత ఏమో ఆడుకోవడానికి వెళ్ళింది. అక్షయ్ వచ్చేసి నిద్రపోతున్నాడు. ఇప్పుడే ఆదర్శ అయితే లేచాడు. పొద్దునైతే మినపగారెలు చాలా బాగున్నాయి కదా, అదే పెసర గారెలు. పెసర గారెలు అనొచ్చు, వడలు అనొచ్చు అండి. నేనైతే వడలు అని అంటున్నాను, ఎందుకంటే వాటికి బొక్క పెడితే గారెలు అయితే, లేకుంటే మామూలుగా వేస్తే వడలు అవుతాయి కదా. అందుకని చెప్పేసి పెసర వడలు అయితే తింటే చాలా మంచిది, మంచి హెల్తీగా ఉంటారు. ఇంకా చర్చిలో అయితే చాలా బాగా ప్రార్థన జరిగిందండి. ఇంకా చూపిద్దామన్నా కానీ కుదరలేదు. మా ఆదర్శ వచ్చేసి ఇప్పుడు నిద్రపోయి లేచాడు, అందుకని చెప్పేసి సైలెంట్గా ఉండి నా మీద కూర్చున్నాడు. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, ఏందో చూపు. ఇంకా మా ఆయన వచ్చేసి చికెన్ తెచ్చుకుందామని చెప్పేసి చెరుకులు వెళ్ళాడండి. ఇంకా ఆయనకి సండే అంటే ఏదో ఒకటి ఉండాలా. ఇంక నేను ఈరోజు ఉండి ఏముందిలే కర్రీ చేసుకుందాము అని అంటే, ఆహా కుదరదు, నేను చికెన్ తెస్తాను, ఈరోజు నేనే చికెన్ కర్రీ వండుతాను, నువ్వు వీడియో అయితే చాలా బాగుండిద్ది, నేను కర్రీ చేస్తా అన్నాడండి. అందుకని చెప్పేసి మా ఆయన మాట నేను కాదని లేక సరే తీసుకొచ్చుకో నువ్వే వండు, సరే మేము కూడా టేస్ట్ ఎలా ఉందనేది చూద్దాం అన్నాను. మా ఆయన వచ్చేలో మా ఆయన వచ్చేలోపు నన్నేమో బిర్యానీ చేయమన్నాడు. ఇంకా బిర్యానీ చేద్దామా, టమాటా రైస్ చేద్దామా, వెజిటేబుల్ బిర్యానీ చేద్దామా అనేది ఏం అర్థం కావట్లేదు నాకు. ప్రస్తుతానికైతే ఏదో ఒకటి చేస్తానండి. ఇంక మా ఇంట్లో ఎప్పుడైనా ఏదో ఒకటి బిర్యానీలు, పులావులు, ఇవన్నీ రోటీలు ఇవన్నీ ఉండాల్సిందే. ఇంకా ఏదో ఒకటి ట్రై చేస్తాను, ఏదో ఒకటి. ఇంకా అదే విధంగా ఇంకా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి. ఇంకా ఈరోజు దేవుడికి చర్చికి వెళ్ళామని చెప్పాను కదా, ఇంకా దేవుడే మొన్న యూట్యూబ్ డబ్బులు అయితే వచ్చినాయని వీడియో అయితే పెట్టాను, అందరు తప్పకుండా చూడండి. బాగుంది చాలా వీడియో, అసలు నాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది కొత్త సంవత్సరం యూట్యూబ్ డబ్బులు రావటం అనేది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ప్రార్థనకి వెళ్ళాం కదా, ప్రార్థనకి వెళ్ళి మా ఎంతో దశమ భాగం తీసి దేవుడికి ప్రార్థన చేయించుకుని వచ్చాము. దేవుడు మమ్మల్ని ఇంకా అభివృద్ధి పరచాలని.
నేను ప్రార్థన చేయించుకుని అయితే వచ్చామండి. ఇంకా మాకైతే చాలా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇదంతా మీరు చూడబట్టే కదండి మమ్మల్ని అయితే దాకా తీసుకొచ్చి ఇంతవరకు మమ్మల్ని నడిపించినందుకు. ఇంకా అలానే మా అన్నయ్యకి మా తమ్ముడికి కూడా వాళ్ళు నన్ను కూడా నాకైతే చాలా హెల్ప్ చేశారు. ఇంకా వాళ్ళకి కూడా thank you, మీ అందరికీ చాలా thank you. సరేనా? ఇంకా అక్షయ్ ఏం మాట్లాడవా? ఆదర్శ్ ఏం మాట్లాడవా? హాయ్ చెప్పు. నెక్స్ట్ వ్లాగ్ కోసం అందరూ వేచి ఉండండి. మా ఆదర్శ్ వచ్చేసి టైర్డ్ అయిపోయాడు, నిద్ర సరిపోలేదు అనుకుంటా, అందుకని ఇంకా నిద్రపోతున్నాడు. ఈరోజు మా ఆదర్శ్ దెబ్బలు పడ్డాయి. ఎందుకు పడ్డాయి? పడ్డావు కదా కింద. పర్లేదులే పర్లేదులే. ఇంకా ఆశ్రయ వచ్చేసి ఎటు వెళ్ళిందండి. సరే ముందు ఆశ్రయం వచ్చినాక చూపిస్తాను. ఇంకా ఆశ్రయ లేకపోతే నేను వీడియోనే లేనట్టు అనిపించింది నాకు, అందుకని ఎక్కడ పోయింది ఎక్కడ పోయింది అనుకుంటే వాళ్ళ డాడీతో పాటు చికెన్ తేటానికి అయితే వెళ్ళిందండి. మా ఆయన వచ్చేసి చికెన్ అయితే తీసుకొచ్చాడు.
పట్టుకో.
పట్టుకు నువ్వే.
నేను నెక్స్ట్ లాగా వచ్చేసి నేనైతే చికెన్ కర్రీ చేయబోతున్నాను. ఇంకా రోజు అయితే కొత్త కొత్తగా రోజు ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాను కాబట్టి ఇంకా నేనే ఇంకా ఈరోజు అయితే సండే స్పెషల్గా అయితే నా చేత్తో నేనే వండుకొని తినబోతున్నాను.
చికెన్ కర్రీ అనాలనే పులావ్.
పలావ్.
ఎప్పుడు పులావ్ చేస్తే బాగుంటుంది.
సరే మామూలుగా నా స్టైల్ అయితే కొద్దిగా కొబ్బరి అన్నంలాగా
టమ్ టమాటా రైస్ చేస్తాను నేను, నువ్వు వచ్చేసి చికెన్ కర్రీ చేసి, సరేనా?
వద్దు.
మా ఆశ్రీ వచ్చేసి చూడండి చాలా సింపుల్గా రెడీ అయిపోయింది. హాయ్ అబ్బా శ్రీ. హాయ్ ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా నాన్న చికెన్ తెచ్చాడు.
పొద్దున్నే వెళ్ళాలి, పొద్దున్న పొద్దున్న వెళ్ళాలి కదా, పొద్దున్న వెళ్ళాలి, పొద్దున్న పొద్దున్న వెళ్ళాం,
చికెన్ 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 మా నాన్న చేస్తాడు, బిర్యానీ మా మా అమ్మ చేస్తుంది.
పొద్దున్న వెళ్ళాలి. రేపు పొద్దున్న వెళ్ళా అన్న.
ఏంటి?
మాట్లాడు. హాయ్ చెప్పు మరి.
ఈ పూట లేదు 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 రాకపోయినా నేను.
సరే అండి, ఇంక చూసారు కదా, ఇంక ఈ విధంగా అయితే పిల్లలతో సందడి సందడిగా అయితే అయిపోయింది. ఇంకా వీడియో వచ్చేసి కూడా చాలా లెంత్ అవుతుందండి, అందుకని చెప్పేసి నెక్స్ట్లో చెప్పే కదండి ఇంతకు చికెన్ కర్రీ మ్యాన్ చేస్తానంట. ఇంకా టమాటా రైస్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్లో అయితే చాలామంది కామెంట్ చేశారండి, అక్క ఒకసారి టమాటా రైస్ ఎలా చేయాలనేది ఒకసారి చూపించండి అని. ఇంక ఈరోజు నా స్టైల్లో నేను టమాటా రైస్ ఎలా చేస్తాను అనేది చూసేయండి బావా.
చెప్పు. సరే నేను ఇంకా ఆగలేదు, దంచేస్తున్నాడు ఈ రోజు అయితే మరి ఎందుకో కానీ ఎందుకో కానీ బాగా బాగా మంచిగా తినాలని ఈ రోజు అయితే ఫ్రెష్గా పని కూడా మానుకొని కూర్చున్నాను. నా చేత్తో నేనే వండుకొని తినాలని తృప్తి అయితే అక్కడితే ఇంకా కొనుక్కొచ్చుకోపో.
సరే అండి, ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలు వచ్చేసి గోల్ గోల్ చేస్తున్నారు. అందరికీ బై Bye, thank you.
ఇంకలే.